మరి దురదృష్టకరం, బాధాకరం, మన మధ్యలోనికి వచ్చారు బేతు వివేక్ గారు. మంగళగిరిలో పరిచర్య చేస్తూ ఉంటారు ఆయన. ఎంతమంది గుర్తున్నారు బేతు వివేక్ గారు? రెండు మూడు పర్యాయాలు మన మధ్యలోనికి వచ్చారు. ఒకసారి ఆ నాన్నగారి జ్ఞాపకార్థ కూడికి జ్ఞాపకార్థ కూడికి ఆదరణ కూడికో వచ్చారు. ఆ విగ్రహావిష్కరణ సమయంలో ఆ రోజు వచ్చినట్టున్నారు మన మధ్యలోనికి. మంచి వర్తమానం అందిస్తారు, మంచి వాక్యోపదేశకులు. ఆయన ఇటీవల ఆయన మంగళగిరిలో పరిచర్య చేస్తారు. మంగళగిరిలో ఆయనకి చిన్న మందిరం. అయితే ఆయన ఇటీవల అంటే పోయిన సంవత్సరమే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి ఆ మంగళగిరికి సమీపాన ఉన్నటువంటి ఆ పొలాలలో ఒక మంచి మందిరాన్ని నిర్మించారు ఆయన. చాలా అద్భుతమైనటువంటి అందమైనటువంటి మందిరం. మరి నేను కూడా వెళ్ళాను, నేను పిల్లలం కూడా వెళ్ళాం. చూడటానికి దేవుడు కృప చూపించాడు. చాలా ఇప్పుడున్నటువంటి టెక్నాలజీని తీసుకొని చాలా చక్కగా మందిరాన్ని నిర్మించడం జరిగింది. అయితే మరి దేవుడు ఎందుకు అనుమతించాడో ఏమో, మనం ఏమని చెప్పలేము, ఎందుకని అడగలేం. కానీ మరి ఆ మందిరం ఈరోజు దురదృష్టవశాత్తు మరి షార్ట్ సర్క్యూట్ అంటున్నారు, ఏమైంది తెలియదు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారని మరి మొత్తానికి ఏమైందో త్వరలో తెలిసిద్ది. ఏదేమైనా మందిరం మొత్తం కాలిపోయింది, మొత్తం కాలిపోయింది. దాదాపు మరి ఎక్విప్మెంట్స్ అయితేనేమి, లైట్స్ అయితేనే, ఒక్కొక్క లైటు మాకు అక్కడ అబ్బాయి చెప్పాడు మేము వెళ్ళినప్పుడు, ఒక్కొక్కటి లక్ష రూపాయలు, లక్షన్నర ఇటువంటి లైట్లు. నేను రెండేళ్ళు మూడేళ్ళు పెట్టడానికే బాధపడతా. అందులో ఉన్న లైట్లు అబ్బాయి స్టేజీ పైనే దగ్గర దగ్గర డెబ్బై ఎనభై లైట్లు ఉన్నాయి. మొన్నే తెచ్చామన్నా రెండు లైట్లు మూడు లక్షలు పెట్టని చెప్పాడు అబ్బాయి, అటువంటి లైట్లు. ఆ తర్వాత మొత్తం అండర్ గ్రౌండ్లోనే వైరింగ్ అది మొత్తం కూడా మందిరంలో. అసలు చాలా అద్భుతంగా కట్టారు మందిరాన్ని. మరి మొత్తానికి ఈరోజు ఏం జరిగిందో తెలియదు కాబట్టి చాలా బాధాకరం. రేపు ఆరాధన, మరి వాళ్ళు మరి చెప్పారు, స్టేట్మెంట్ ఇచ్చారు, రేపు ఆరాధన అదే మందిరంలో జరిగిస్తున్నారంట. మొత్తం కాలిపోయిన ఆ మందిరంలోనే. వాళ్ళ అబ్బాయి ఇందాక ఒక వీడియో పెట్టాడు, చూశాను. ఆ మందిరంలోనే ఆరాధన జరిగిస్తున్నారంట, ప్రార్థన చేయమని కోరాడు. రోజు అనుకోకుండా మనం ఎటు ఈ విధంగా కలిసాం కాబట్టి, సేవకులు కూడా ఉన్నారు కాబట్టి, సేవకురాండ్రు కూడా ఉన్నారు కాబట్టి మనందరం కలిసి ఈ విషయం మీద కొంచెం మనసు పెట్టి ప్రార్థన చేద్దాం. వారిని దేవుడు ఆదరించినట్లుగా వివేక్ గారిని తలుసుకుంటేనే మనసు కలిసి వేస్తుంది. ఏ పరిస్థితుల్లో ఉండి ఉంటాడో పాపం.
ఆ ముందు పెట్టిన వీడియోలో అయితే ఆయన స్వరం వినబడతా ఉంది. చాలా భయంకరంగా ఏడుస్తున్నాడు. ఏం జరిగింది, ఏం జరిగిందంట ఆయన స్వరం, ఏడుపు స్వరంతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతైనా బాధాకరం. ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి పేర్చి, ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి కష్టపడి ప్రయాసపడి ప్రార్థనతో నిర్మించుకున్నటువంటి మందిరం అలా అవుతున్నప్పుడు కళ్ళ ముందు ఎలా ఉంటుంది ఆలోచన చేయండి ఒకసారి. మొత్తం తగలబడిపోతుంది. కాబట్టి చాలా బాధాకరం. కాబట్టి మనం గట్టిగా ప్రార్థన చేయాలి. దేవుడు వారికి కృపను అనుగ్రహించినట్లుగా, వారిని బలపరుచున్నట్లుగా, మరొక నూతన మందిరాన్ని దేవుడు దయచేయనట్లుగా మనం తప్పక ప్రార్థన చేయాలి. అందరం కలిసి ఈ విషయం మీద కొంచెం మనస్సు పెట్టి, మనస్సు నిలకడ చేసి ఈ విషయం మీద ప్రార్థన చేద్దాం. మన మధ్యలో దాస్ పాష్ గారు ఉన్నారు. విఠల్ నగర్లో పరిచర్య చేస్తున్న దాస్ పాష్ గారు వచ్చి ఈ విషయం మీద ఒక చిన్న ప్రార్థన చేస్తారు. మనందరం ఏకీభవిద్దాం. దయచేసి అందరూ కనులు మూసుకోనండి, మీ నోర్లు తెరవండి. ఆ సంఘాన్ని, సంఘ కాపరిని, కుటుంబాన్ని దేవుడు బలపరుచున్నట్లుగా, ఆదరించినట్లుగా, తన కృపలో బలపరుచున్నట్లుగా, భవిష్యత్తు కార్యాచరణలో వారికి అన్ని విషయాల్లో దేవుడు తోడుగా ఉండినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేయండి. దయచేసి మందిరంలో ఉన్నటువంటి సంగమా, దైవజనమా, దైవజనరాలు అందరూ కలిసి ఏకీభవించి దాసన్న ప్రార్థన చేస్తూ ఉండగా ప్రార్థనలో ముందుకు సాగుదాం.
ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు కలిగిన దేవ, దయగలిగిన తండ్రి, నిన్న నేడు ఏకరీతిగున్న ప్రభువా నీకు స్తోత్రాలు నాయన. ఈ రాత్రికాల వేళలో ఈ రీతిగా నాయన ఈ మెస్సయ్య ప్రార్థనా మందిరంలో చేరి మేమందరము ఏకీభవించి ప్రార్థించటానికి తండ్రి మీరు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయమును బట్టి స్థలతలు చెందుతున్నాయి ప్రభువా. నీ దాసుని నాయన మరి మీరు నా తండ్రి ప్రేరేపించి ప్రేమించి అనేక దినముల నుండి ప్రార్థించారు తండ్రి, కొన్ని సంవత్సరాల నుంచి. అయితే ఒక మంచి మందిరాన్ని నిర్మించటానికి కృప చూపావు తండ్రి. మరి నాయన మరి ఆ మందిరం మరి ఏ రీతిగా నా తండ్రి నాయన మరి షార్ట్ సర్క్యూట్ అయిందో తెలియదు, కానీ అయా నా తండ్రి మరి అది కళ్ళ ముందే కాలిపోతూ ఉంటే దైవజనుల యొక్క వేదన బాధ అయా మీరు చూశారు తండ్రి, నీకు స్తోత్రాలు. దాసుని బలపరచండి అయ్యా. మేమందరము ఏకీభవించి ప్రార్థిస్తుండగా నీ కృప చూపండి. దైవజనురాల్ని వారి బిడ్డలను బలపరచండి తండ్రి, స్తోత్రాలు నాయనా. త్వరలోనే అంతకన్నా ఒక మంచి మందిరాన్ని మీరు నిర్మించి ఇస్తారని మేము ఆశపడి ప్రార్థిస్తున్నాం. సహాయము చేయండి తండ్రి. అవును దేవా, అయా ఒక కీడనక మేలు దాగి ఉందని మీరు సెలవిచ్చారు తండ్రి. నీ మేలులతో నీ దాసుని అభిషేకించండి, ఆశీర్వదించండి.
అయా నీ దాసుని హృదయానికైన గాయాన్ని మాన్పండి తండ్రి. మరి రేపు నాయనా కాలిపోయిన మందిరంలోనే ఆరాధన చేస్తూ ఉండగా అద్భుతంగా నీ అభిషేకాన్ని అక్కడ ఉంచి నా తండ్రి నీ కృపను తండ్రి ప్రభువా నీ దాసుని ముద్రించండి. మేము ఏకీభవించి ప్రార్థిస్తుండగా దైవజనులు వివేక్ గారిని బలపరచి నీ కృపలో ఇంకా బహుబలంగా వాడుకొని దీవించమని యేసు నామాన్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రార్థన ఆలకించిన దేవునికి రెండు చేతులెత్తి స్తోత్రాలు చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. రైట్. దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకిస్తాడు. ఆ మందిరాన్ని తన కృపలో బలపరుస్తాడు. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రైట్.